నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం వినాయక చవితి రోజున వినాయకుడికి పూజ చేయడానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు కొత్తగా ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాము. ఈ వినాయక చవితి వ్రతాన్ని అందరూ ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ పూజ మొదలుపెట్టినా ఎలాంటి విఘ్నాలున్నా కానీ ముందుగా ఆయనకే మనం పూజ చేసుకుంటాం. విఘ్నేశ్వరుడు విద్యకు అధిపతి కాబట్టి తెలివితేటలు అభివృద్ధి చెందాలని, జ్ఞానాన్ని ప్రసాదించాలని ఆ విఘ్నేశ్వరుని మనం పూజిస్తూ ఉంటాం. మన నిత్య జీవితంలో అదృష్టం రావాలని, ఐశ్వర్యం రావాలని, ఎలాంటి కష్టాలు రాకుండా తొలగిపోవాలని కోరుకుంటూ వినాయక చవితి రోజున వినాయకుడిని పూజిస్తారు. అయితే ఈ పూజకు కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో ముందుగా తెలుసుకుందాం. అందులో ముందుగా పసుపు కావాలి. ఎందుకంటే వినాయక చవితి రోజున మట్టి వినాయకుడితో పాటు పసుపు వినాయకుడిని కూడా పూజించాలి. అలానే కొద్దిగా బియ్యంలో పసుపు కలిపి అక్షంతలను తయారు చేసుకోవాలి కాబట్టి పసుపు కావాలి. పసుపు వినాయకుడిని తమలపాకులో పెట్టి చేయాలి. పసుపు గణపతికి కుంకుమ బొట్టు పెట్టాలి. కుంకుమ బొట్టు పెడితేనే పసుపు గణపతి అవుతాడు, లేదంటే పసుపు గౌరమ్మని పిలుస్తారు. తర్వాత కుంకుమ, ఇంకా గంధం, విడిపూలు, 2 పూలమాలలు, కుదిరితే కనుక జిల్లేడు మాలను కూడా పెట్టండి. తమలపాకులు, వక్కలు, ఎండు ఖర్జూరాలు, అగరవత్తులు, ముగ్గు పెట్టుకోవడానికని బియ్యపిండి, ఇంకా ముద్ద కర్పూరము, చిల్లర పైసలు, మామిడాకులు. మామిడాకులు ఎందుకంటే గుమ్మానికి తోరణంగా కట్టడానికి, అలానే పూజలోకి. అరటి పిలకలు, అరటి పండ్లు, స్వామివారికి గొడుగు లేదంటే పాలవెల్లి. పంచామృతం. పంచామృతం అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, వీటన్నిటినీ కలిపితే పంచామృతము అంటారు. యాలకులు. వినాయకుడికి 21 యాలకులతో దండ గుచ్చి వెయ్యాలి ఆ రోజున. యాలకుల మాల స్వామివారికి వేయడం వల్ల చాలా మంచిదండి. ఆ రకంగా వేసిన తర్వాత మరుసటి రోజు ఆ యాలకులను స్వీట్లో వేసుకొని తినాలి. అలానే పిల్లలకు పెడితే తెలివితేటలు, జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. అలానే బెల్లం తీసుకోండి పసుపు వినాయకుడికి నైవేద్యంగా పెట్టడానికని. ఇక మొక్కజొన్న పొత్తులు, వెలగ పండు, సీతాఫలం పండ్లు, వీటిని పాలవెల్లికి కట్టడానికి ముందుగానే మీరు సిద్ధం చేసుకోండి. మనకు దొరికే 5 రకాల పండ్లను నైవేద్యంగా సమర్పించాలి ఆయనకి.
వినాయక చవితి రోజున కలశం పెట్టే ఆనవాయితీ ఉన్నవారు కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. అలానే పూజకు పీట, తెల్లదారము, బియ్యము, కొబ్బరికాయలు ఒక 2, తెల్ల టవలు, జాకెట్ ముక్కలు ఒక 2, వస్త్రం. ప్రసాదాల విషయానికి వస్తే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం, బూరెలు, పాయసం, పాలకాయలు స్వామివారికి ఎంతో ఇష్టమండి. దీంతో పాటు లడ్డూలు శక్తి కొలది ఇంకా వీలైనన్ని మీరు నైవేద్యంగా పెట్టొచ్చు. అలానే వినాయకుడి మట్టి విగ్రహం ఖచ్చితంగా అవసరం ఉంటుందండి ఈ వినాయక చవితి రోజున. లేదంటే కుంకుమ రంగులో ఉన్న విగ్రహం కానీ లేదా తెల్లని రంగులో ఉన్న విగ్రహాన్ని కానీ తెచ్చుకోవచ్చు. దీపపు కుందులు ఒక 2, గంట, హారతి ప్లేటు, నూనె లేదా నెయ్యి ఒత్తులు. వినాయకుడికి పూజలో అతి ముఖ్యమైన పత్రాలు. వినాయక చవితి రోజున వినాయకుడికి ఎవరైతే 21 పత్రాలతో పూజిస్తారో వారు చేసిన పాపాలన్నీ కూడా తొలగి అష్టైశ్వర్యాలను పొందుతారు. ఆ 21 ఆకులు ఏంటంటే గరిక పత్రం, ఉత్తరేణి పత్రం, ములక పత్రం, ఉమ్మెత్తాకు, తులసి పత్రం, మారేడు పత్రం, రేగు ఆకు, మామిడాకు, గన్నేరు, దవనం, జమ్మి ఆకు, విష్ణుక్రాంత, సింధునాగపత్రం లేదా వావిలాకు, రావి ఆకు, దానిమ్మాకు, జాజిమల్లి, మద్ది ఆకు, దేవదారు పత్రం, గండలి పత్రం, జిల్లేడాకు, మాచిపత్రం. ఈ 21 పత్రాలతో వినాయక చవితి రోజున వినాయకుడిని పూజిస్తారు. మరి తెలుసుకున్నారు కదండి వినాయక చవితి రోజున మనం సిద్ధం చేసుకోవాల్సిన వస్తువుల గురించి. అలానే వినాయక చవితి రోజున పెద్దగా పూజ చేయలేని వారు, చేసిన వారు కూడా తప్పకుండా చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా నేను చెప్పడం జరిగిందండి. ఇంకాను వినాయక చవితి పూజ గురించి, వినాయకుడి నిమజ్జనం గురించి అనేక రకాలైన సందేహాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.